మత్తయి రాసీరు నెల్లి వార్త పొత్తు అధ్యాయం. ఏసయ్యి అందయ్యి పన్నెండేరు శిష్యులై కూటు పేయంగలై పోవడుతుకు పతోరు రకమైన జబ్బుంగలయ్యి రోగంలయ్యి బాగు చేకితుకు అంగలకు అధికారం కొడతా. అంద పన్నెండేరు అపోస్తులు పేరుము ఎందిండాగా సీమోను ఇందాలై పేతురిండు కూర్రాంగు. అందాలు అర్ధంబి ఆంద్రేయి, జబుదై మంగాన యాకోబు, యాకోబు అర్ధంబి యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, పన్నుగు వసూలు సేకరమాన మత్తయి, అల్ఫాయి మంగాన యాకోబు, తద్దాయి ఇండు కూర్ర లెబ్బయి, కనాను ప్రాంతకారాన సీమోను, ఏసైనై పిరిసిగుర్త ఇస్కరియోతు యూదా. అంద పన్నెండేరయ్యి జనం గట్టగా అనిపించును అంగలుగు ఏసయ్యి ఇంద విధమా సొన్న. యూదులు అల్లారం గట్టగే పోవారంగే, పిని సమరయ ప్రాంతంలీరు పట్టణంలకు పోవారంగే. అత్తుకు బదులు ఇశ్రాయేలు జనం గట్టకి పోంగు. అంగు తప్పిపోయిరు గొర్రింగ్ తొబుట్టు ఏరాంగు. పోయి బుగారాజ్యం కిట్టా ఈరిండు ప్రకటింగి, జబ్బులేరంగలయ్యి బాగు చేయింగి, చెత్తుపోటేరంగలయ్యి పెరానాడ పెలుమూటుంగు, పేయంగలయ్యి పోవడింగి. బుగా అంద అధికారమయ్యి ఉంగలకు సుమ్మావే కుర్తాం. అప్పుడే నేంగు జనంగలయ్యి సుమ్మావే బాగు చేయంగి. బంగారమయ్యానా, వెండేయానా, రాగేయానా ఉంగ సంచిలెచ్చిన పోవారంగే. నేను ప్రయాణం చేకిరప్పు సంచేయానా, జత తున్నింగయ్యానా, సెలుపుంగయ్యానా, కైకొంబయ్యానా ఉంగ కూడా ఎత్తున పోవారంగే. ఏల సేకరణలకు తిండి తింగితు అర్హతీరు. నేను ఎంత పట్టణతకు పోటాగా, ఎంత ఊరుకు పోటాగా అంద ఊర్లిందు పోతట్టం నెల్లిమి దారో కండీను అందాలు ఊట్లే ఇదింగి. నేను అంద ఊట్లేకి పోటెప్పు ఇంద ఊటుకు బొగా సమాధానం ఒర్రు ఇండు మిన్నా సొల్లుంగు. ఉంగ సమాధానతకు సరిపోరం అంగిందాగా అంద సమాధానం అందాలుగిక్కురు. ఇల్లేగేటి అంద సమాధానం ఉంగలగే తిరిమి ఒర్రు. ఒరు జేలి ఉంగలై దారు చేతికే గేటి అంద ఊటేయానా ఇల్లేటి అంద ఊరేయానా ఉట్టోటు పోతకు మిన్నా అంగలకు వ్యతిరేకమా సాత్యమా ఇక్కితుకు ఉంగ కాలుగీరు దుమ్మెయ్యి దులుపోడుంగు. నాను నిజమే సొన్నారే, తీర్పు తీర్చరు రోజు సొదొమ పిని గొమ్మర్ర పట్నంల గేటి నేగు ఉట్టోటు వంద ఊరు తట్టి మాటారమ్మ స్థితిలి ఇక్కురు. తోడేలుగు నడుకారం గొర్రెంగలై అనిబెక్కి రాబలే ఉంగలై అనిబెచ్చినారం. అత్తే బత్తి పాము తొబుటు తెలివా పావురం తొబుటు కవటం ఇల్లారా ఇదిగి. ఆనా ఆకం విషయంలే జాగ్రత్త ఇదిగి. అంగం ఉంగలయ్యి గాంతలకు పిర్సుకుర్రాంగు. అంగ యూదంగల ప్రార్థనా మందిరంగల్లే కొరడాలు అడిపింకరాంగు. నీకు ఎనే నమ్మనిత్తుగు నాయకుంగు మిన్నా రాజుగు మిన్నా అంగు ఆశిని పోరాంగు. నీకు అంగ మిన్నా పిని యూదులు అల్లారంగ మిన్నా ఎను గురించి సొల్లోను. అంగ ఉంగలై పరీక్షింకితుకు పిర్సికుర్రాంగు. అప్పు ఎవడ పేసానుమో ఎను పేసోనుమో ఇండు బాధపడారంగ. నీకు ఎను పేసానుమో ఇండదు బొగ అందేలిగి ఉంగలకు సొల్రా. ఎత్తుకిండాగా పేసదు నీంగల్ల బొగ అనిబెచ్చిరు పరిశుద్ధాత్మ ఉంగ వల్ల పేసన. ఎనే నమ్మార ఆకంగు ఎనే నమ్మన అర్థమంగలయ్యి సావెడుతుకు పిర్సికుర్రాంగు. అప్పుడే అప్పమేరు మగనమేరయ్యి సావెడుతుకు పిర్సికుర్రాంగు. పైంగు అంగ అమ్మ అప్పనయ్యి ఎదురు తిరిమి అంగలై సావెర్రాంగు. జనంగల్లేరు ఎను పేరే బత్తి ఉంగలయ్యి అసహ్యంకరాంగు. ఆనా చివరి తట్టం ఓపిగా ఇక్కరంగలయ్యి బొగా రచ్చింకరా. ఉంగలయ్యి ஒரு పట్టణத்துல సీకెచ్చాగా తప్పించిను ఉన్నోరు పట్టణతకు పోంగు. పరిశుద్ధమైన ఆలుమగాన నాను వారాలిగి ఇశ్రాయేలు దేశతులీరు ప్రతి పట్టణతకు నేను పోమాటంగే ఇండు ఖచ్చితమా ఉంగట్ట సొన్నారం. శిష్యమి బోధింకరం గేటు గొప్పగానల్ల, ఏలకారం యజమాని గేటు గొప్పగారల్లా. శిష్యమి బోధింకరం తొబుట్టు ఇందాక చాలు, ఏలకారం యజమాని తొబుట్టు ఇందాక చాలు. ఊటు యజమానయ్యి పేయంగులకు పెదిమాన సాతానిండు పేరెచ్చి కూటాగా అందాలు ఊటుకారంగులకు ఖచ్చితమా అంద పేరయ్యి అక్కరాంగు. అత్తే బత్తి ఉను పగకారంగులకు భయపడారంగ. రహస్యమా ఇది ఎదువానాలి ఎలుగులూరు, మరచ్చిది ఎదువానాలి నాలేరుగు తెర్రు. ఇట్టులు నాను ఉంకట్ట సొందందు నేగు ఎల్చెంల సొల్లుంగు. నేగు ఒంటిమా ఎందప్పు నాను ఉంకట్ట సొందదు మెద్దిగి మాల ప్రకటింగి. అంగ వడమయ్యి సావర్యాంగేని ఆత్మయ్యి షడడికాంగు. అత్తుకు అంగలే గురించి భయపడారంగ. వడమయ్యి ఆత్మయ్యి నరకంలో పోటోటు నాశనం సేకర శక్తిరు బొగానుగే భయపడుంగు. రెండు పిచ్చి గుంజంగలయ్యి సవకా ఎత్తతకు ఒర్రు. ఆనా ఒప్పనకు తెరార ஒரு పిచ్చి గుంజి కూడా తర్రమాలులువారు. బొగా ఉంగలై గురించి ఎమ్మో శ్రద్ధ యాన. అత్తుకు నీకు భయపడారంగే. నీకు ఎత్తునో పిచ్చి గుంజంగలే గేటి గొప్పకారంగే.
ఆకంగు మిన్న ఎనే ఒప్పారం దారు పరలోకతలీరు ఎను అప్పాన బొగా మిన్న నాను కూడా అంగలై ఒప్పారం. ఆకంగు మిన్న దారు ఎనే తెరారెంగరాంగ్లో నాను కూడా పరలోకతలీరు ఎను అప్పాన బొగా మిన్న నాను అంగలై తెరారెంగరే. నాను సమాధానం కుడితుకు వందిండు నంచిగారంగే. నాను ఇంద లోకతుకు సమాధానం పరసతుకు వల్లే ఆనా సెండ వరబత్తతుకు వందే. ఎత్తుగిండాగా కొన్నేరు ఎనే నమ్మారాంగు, కొన్నేరు ఎనే నమ్మలే. ஒரு ఆలు ఆంగొప్పనుకు వ్యతిరేకమా పిని మగ ఆంగొమ్మగే వ్యతిరేకమా పిని మొరుమాగు అందమ్మాడ మాయేరుగు వ్యతిరేకమా సండ వరబత్తతుకు నా వందే. ஒரு ఆలు ఊటుకారు అందాలుగు పగకారావరాంగు. అప్పనయ్యానా అమ్మయ్యానా మగల మేరేయానా మగన మేరేయానా ఎనగేటి కొల్లా ప్రేమింకరమే ఎను శిష్యం అవమాట. పిని దారాన కూడా ఎను కోసం శ్రమ పడతగానా చివరికి సెత్తుపోతగానా కూడా సిద్ధమా ఇల్లేగేటి అమ్మ ఎను శిష్యం అవమాట. ఎవ్వానా కూడా ఎను కూడా వర్రారే అంగ పెరానెయ్యి ఇంత భూమి మాల రచించుకోను ఇండు నంచనమే అవ ఎల్లప్పు పెలుపుకు పోమాట. ఎనే బత్తి అందాలు పెరానై పోవర్శరమే ఎల్లప్పు పెలుపుకు పోరాం. ఉంగలై సేతెరమే ఎనే సేతెరా ఎనే సేతెరమే ఎనే అనిబెచ్చిమాన ఎను అప్పాన బొగానెయ్యి సేతెరా. ప్రవక్తిండు ప్రవక్తయ్యి సేతెరమే ప్రవక్తకు కుర్ర బహుమానమై పొందారా. నీతికారిండు నీతికారమనై సేతెరమే నీతికార కుర్ర బహుమానమై పొందారా. ఎంగ శిష్యుంగల్లే సిన్ని సూపు పాకరవనగు దారు ఒక గిన్నెలు తన్నే కుర్రాంగ్లో అంగలకు బహుమానం వర్రిండు ఉంగగట్ట ఖచ్చితమా సొన్నార.